దేశవ్యాప్తంగా ఆజాదీ కా అమృత్ మహోత్సవ్లో భాగంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్ జిల్లాలో ఉన్న గనియారిలోని Nari Shakti Garment Factory కూడా దేశభక్తి రంగులతో కళకళలాడుతుంది. స్వయం సహాయక బృందాలకు చెందిన వందలాది మహిళలు జాతీయ జెండాల తయారీతో ఉపాధి పొందుతున్నారు. ఆ విశేషాలను ఇప్పుడు చూద్దాం.
గనియారిలోని నారీ శక్తి గార్మెంట్ ఫ్యాక్టరీలో స్వయం సహాయక బృందాలు 1.5 లక్షలకు పైగా జాతీయ జెండాలను తయారు చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. జాతీయ జెండాలను వివిధ ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలకు అలాగే సాధారణ ప్రజలకు అందజేస్తున్నారు. హర్ ఘర్ తిరంగా ప్రచారం కింద ప్రజలు ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేయడానికి సమాయత్తమవుతున్నారు. జాతీయ జెండా డిమాండును ఇప్పుడు ఈ మహిళా సభ్యులు సమర్థవంతంగా నెరవేరుస్తున్నారు. జాతీయ జెండాలను తయారు చేస్తున్న స్వయం సహాయక బృందాల మహిళలు ఈ పనిని కేవలం ఆర్థిక అవకాశంగా కాకుండా దేశభక్తి మరియు ఆత్మగౌరవానికి చిహ్నంగా భావిస్తున్నారు. Nari Shakti Garment Factory అధ్యక్షురాలు మీనా మానికపూరి మాట్లాడుతూ వివిధ ప్రభుత్వ విభాగాలు, సంస్థల నుండి కూడా తమకు ఆర్డర్లు వస్తున్నాయని, మహిళా బృందాల ద్వారా స్టాల్ ఏర్పాటు చేసి జెండాలను తక్కువ ధరలకే ప్రజలకు విక్రయిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా జెండాలు తయారు చేయడం వల్ల వారికి రోజుకు 500 రూపాయలు అదనపు ఆదాయం వస్తుందని మహిళలు తెలిపారు. ఇది ఉపాధితో పాటు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. దేశభక్తితో కూడిన ఈ పవిత్రమైన పనిలో తాము ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నందుకు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ తమ ఇళ్లపై జాతీయ జెండాను ఎగురవేసి దేశభక్తిని చాటాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలను కోరారు. హర్ ఘర్ తిరంగా ప్రచారం దేశంలోని జాతీయ స్ఫూర్తిని వ్యాప్తి చేయడమే కాకుండా మహిళా శక్తికి గౌరవం, ఉపాధి అవకాశాలను కూడా అందిస్తుంది.